Hi viewers, మన శివప్రసాద్ వ్యూస్ అని చెప్పేసి ఫిఫ్త్ ఛానల్ ఉంది కదా, అందులో నేను ఒక వీడియో పెట్టాను. Srisailamలో పాప వినాశనం అని చెప్పేసి నదికి వెళ్ళే దారి అది. అక్కడ కొంతమంది పూజారికి చిన్నపాటి ఇల్లు లాంటివి ఉంటాయి. అందులో ఒక ఇన్ పూజారి ఇంటి అన్నట్టు మిడ్ నైట్ ఇదైతే వీడియో అటాచ్ చేస్తాను, లేదా ఆ ఎస్పీవీస్ అదే మన శివప్రసాద్ వ్యూస్ ఛానల్ ఉంది చూడండి. అసలు ఆ పులి అసలు ఎలా వచ్చింది, ఎలా వెళ్ళింది, అది చూడగా నాకు అనిపించింది, ఇదేంటి అడవిలో వాడికి తినడానికి ఏమీ దొరకటం లేదా, లేదన్నప్పుడు అడవి వదిలేసి జనావాసాల్లోకి వచ్చేసింది ఏంటివి అని ఒక ఫీల్లో వచ్చినప్పుడు నాకు అనిపించింది ప్రకృతి ఏదో మనకి హెచ్చరిస్తుంది అని. ఈరోజు ఉదయాన్నే ఆ Tibet Nepal సరిహద్దుల్లో షాజాంగ్ అనే ప్రాంతంలో దాదాపు ఏడు పాయింట్ ఒకటి తీవ్రత రిక్టర్ స్కేల్ మీద మనకు అందుతున్న లెక్కల ప్రకారం అరవై రెండు మంది దాదాపు చనిపోయారు. ఆ భూ ప్రకంపనలు బీహార్, సిక్కిం, భూటాన్, Nepal, మన ఇండియా, ఇండియాలో ఉన్న పార్టీ సిక్కిం కాబట్టి అలా కొంచెం ప్రకంపనలు కూడా వచ్చింది. ఆ Tibet Nepal సరిహద్దుల్లో అయితే ఉదయం నుంచి నాలుగైసార్లు ప్రకంపనలు వచ్చింది. తీవ్రమైన విధ్వంసం జరిగింది అక్కడ. మొన్న మన ప్రకాశం జిల్లాలో ప్రకంపనలు లక్కీలీ అవి అంత తీవ్రమైనవి కావు. సో ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే ప్రకృతి మనల్ని హెచ్చరిస్తుందండి. అడ్డదిడ్డంగా డెవలప్మెంట్ పేరుతో ప్రకృతి యొక్క రూపురేఖలు మార్చేస్తున్నాం, నదులకు సంబంధించి వాటి యొక్క ప్రవాహ దిశలు మార్చేస్తున్నాం, కట్టడాల పేరుతో అన్ని తొలిచేస్తున్నాం, చెట్లు నరికేస్తున్నాం. దీనివల్ల భూమిలో ప్రకంపనలు, టెక్టానిక్ ప్లేట్స్ కదలికలు మొత్తం మారిపోతున్నాయి. దానివల్ల ఈ రకమైన భూకంపాలు. Tibet ప్రపంచంలో అత్యంత ఎత్తైన ప్రాంతం, అక్కడ కూడా ఈ రకమైన భూకంపాలు వస్తున్నాయి అంటే ఇక్కడ ఏదో తేడా కొడుతుంది. సో ఇక నుంచి అయినా ప్రపంచ దేశాలన్నీ కలగలిపి ముందు మన ప్రకృతిని కాపాడదాం అండ్ డెవలప్మెంట్ పేరుతో అడ్డదిడ్డంగా విధ్వంసం చేయొద్దు అన్నట్టు వాళ్ళు మాట్లాడుకొని ఆ రకం చేసుకుంటే మనం బతకగలుగుతాం, ఉండగలుగుతాం. లేదంటే అడవిలో ఉండాల్సిన వచ్చే జనాల మధ్యకి వస్తాయి అండ్ జనాలను వచ్చేసి ఆ ప్రకృతి తనను తాను కలిపేసుకునేది. వరదలవా, లేదన్నప్పుడు భూకంపాల, అగ్నిపర్వత విస్ఫోటనాల, ఇంకేంటంటే ఆ దేవుడికి తెలియాలి. సో ఈరోజు జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో అంత భయంకరమైన భూకంపం అయితే Tibet Nepal సరిహద్దు రాలేదంట.